ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో శని, పంచమంలో శుక్రుడు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్నిస్తాయి. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంది. గతంలో చేసిన కృషి ఫలిస్తుంది. లభించిన ధనాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. పొదుపు సూత్రాన్ని పాటించాలి. మొహమాటం వల్ల రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. సరైన మార్గంలో ప్రణాళికలను సిద్ధం చేసి ఆస్తిని వృద్ధి చేసుకునే ప్రయత్నం చేయడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడవు. సకాలంలో పని చేస్తే ఉద్యోగంలో కలిసొస్తుంది. ఎంత సహనంతో కృషి చేస్తే అంత మంచి జరుగుతుంది. నీతి నియమాలతో ముందుకు సాగడం ద్వారా మీ కృషి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ సంభాషిస్తూ మంచిని పొందాలి. మితభాషణం మేలు చేస్తుంది. ఏది లోతుగా ఆలోచించకండి. మానసిక చంచలత్వానికి గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో కూడా దృఢమైన చిత్తంతో వ్యవహరించండి. వ్యాపారంలో తోటివారితో సౌమ్యంగా మెలగాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని సమయానుకూలంగా ముందుకు సాగినట్లయితే ముఖ్య కార్యక్రమాల ఆటంకాలు తొలగి విజయాలు సమకూరుతాయి.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి ఈశ్వర ధ్యానంతో పాటు నవగ్రహాలని స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వరాభిషేకము, ఈశ్వర దర్శనము మేలు చేస్తుంది.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం.